Hello guys, it is Madhavi. Welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. సో ఈ రోజు అయితే అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతున్నాము. పూజ గురించి వెళ్తున్నాం అనమాట, రమ్మన్నది. సో పూజ చేయించేసుకున్న తర్వాత 2 డేస్ వచ్చేస్తాము. సో ఇక్కడైతే నేనైతే రెడీ అయిపోయాను. సో మా చెల్లి ఇంకా రెడీ అవ్వలేదు. వాళ్ళు రెడీ అయిపోయాక ఇంకా బయలుదేరడం అనమాట. సో ఇక్కడ చూడండి, మా చెల్లి అయితే జడేసుకుంటుంది, ఇంకా రెడీ అవ్వలేదు. నేను ఫస్ట్ రెడీ అయిపోయాను. వాళ్ళిద్దరిని తాళం వేసి రమ్మంటే వాళ్ళిద్దరు ముందు వెళ్ళిపోయారు, నాకు అప్పచెప్పారు. నాకు తప్పుద్దా, ఇంకా నేను తాళం వేసి చెప్పులు వేసుకుని ఇంకా బయలుదేరుతున్నాను అనమాట. వాళ్ళమ్మ కింద ఉన్నారు. వచ్చేసాను. నేను వచ్చేటప్పటికి మా చెల్లి ఒక సైడు, బావ ఒక సైడు, ఎక్కడి నుంచి వస్తుందా, ఏ వైపు నుంచి వస్తుందా క్యాబ్ అని చెప్పి చూస్తున్నారు. సో బాడీ గార్డ్లు బాగానే ఉన్నారు అని చెప్తే, నువ్వే మాకు పెద్ద బాడీ గార్డ్ అని అంటున్నారు ఇద్దరుని. మేమే లేటుగా రెడీ అయిపోయాము అంటే క్యాబ్ ఇంకా లేటుగా వచ్చింది. సో క్యాన్సిల్ చేసి వేరేది బుక్ చేద్దామా అనేటప్పటికి క్యాబ్ వచ్చిందనమాట. ఇంకా సర్లే కదా అని ఎక్కేసాము. పోనీలే కదా, ఇంకా 1 అవర్ ఉంది, వెళ్ళిపోవచ్చులే స్టేషన్కి అనుకున్నాము. కానీ మా ఇంటి పక్కన గుడి ఉందనమాట. శివరాత్రి కదా, ఇంకా లైన్ రోడ్డు మీదకి వచ్చేసింది. ఇంకా క్యాబ్ వెళ్ళడానికి ప్లేస్ లేదు. పోనీలే అని వేరే స్ట్రీట్ నుంచి వెళ్తే అక్కడేమో లారీ అడ్డంగా ఉంది. ఆ లారీని తప్పించుకుని హైవే ఎక్కేసాము. ఇంకెలాగైతేనో హైవే ఎక్కేసాము కదా అని చెప్పి
హైవే ఎక్కాక స్పీడ్ గానే వెళ్ళిపోతాం కదా అనుకున్నానో లేదో, అలాగా ట్రాఫిక్ ఎంత ట్రాఫిక్ ఉందంటే నార్మల్గా ఎర్లీ మార్నింగ్ అంత ట్రాఫిక్ ఉండదు. బట్ ఆ రోజు అయితే మాకు లేట్ అయింది. ఇంకా అలాగే ఆ ట్రాఫిక్ నాకైతే సడన్గా టైంకి వెళ్తామా లేదా అనిపించేసింది. ట్రాఫిక్ని తప్పించుకుంటూ వెళ్తుంటే ఈ లోపల సిగ్నల్లో రెడ్ సిగ్నల్ పడింది. సో అక్కడే 10 మినిట్స్ అయిపోయింది. తర్వాత గ్రీన్ సిగ్నల్ పడ్డాక అలా వెళ్తున్నాము. ఈసారి అయితే ఇంకే అడ్డంకు రాకూడదు అని దేవుడికి దండం పెట్టుకుంటున్నాను.
నాకైతే ఏసీ అస్సలు పడదు. సో ఆ క్యాబ్లోనేమో ఏసీ ఒకటి ఆన్ చేసేసారు. ఇంకా నాకైతే ఫుల్ హెడేక్ అలాగే వికారం స్టార్ట్ అయినాయి. ఇంకా హైవే ఎక్కిన కాసేపటికి పడుకున్నాను. ఇంకా స్టేషన్ వచ్చే వరకు లేగలేదు. వాళ్ళు ఎలా కొడతారు కదా స్టేషన్ వస్తాయని చెప్పి ఫుల్గా పడుకున్నాను. అసలు నిద్ర ఒకట్లేదేమో, హెడేక్ ఇంకా ఎక్కువైపోయింది. సో ఫైనల్గా స్టేషన్కి అయితే వచ్చేసాము. ఇంకా క్యాబ్ దిగి పరుగు పరుగున ఎలా పరిగెట్టామో మాకే తెలియదు, అంత స్పీడ్గా పరిగెట్టాము ట్రైన్ ఎక్కడ మిస్ అయిపోద్దా అని చెప్పి. సో మేము వెళ్ళబోతుకే ట్రైన్ వస్తుందన్నమాట. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా ఎక్కేసి కూర్చున్నాము. ఆ రోజైతే ఫాస్టింగ్ అనమాట, ఇంకా ఏం తినలేదు. ట్రైన్ ఎక్కేసి పడుకున్నాము. తర్వాత మధ్యలో ఒకసారి లెగిసి వాటర్ తాగామన్నమాట. వాటర్ తాగేసి మళ్ళీ పడుకున్నాము. తర్వాత ఈవినింగ్ లెగ్సాము, అంటే దిగేసి ముందు లెగ్సామన్నమాట. చూడండి ఎలా ఉన్నామో, హెయిర్ అది చెరిగిపోయింది. సో ఇంకా దిగేసి సామర్లకోటలో దిగేసాము ట్రైన్. సామర్లకోట నుంచి యానానికి 2 బస్సులు మారాలన్నమాట. ఫస్ట్ అయితే సామర్లకోట నుంచి కాకినాడ వెళ్ళాము. అక్కడ నుంచి యానానికి బస్ ఎక్కాము. ఫైనల్గా ఇంటికైతే వచ్చేసాము. చెల్లి ఇంకా బావ ముందు వెళ్ళిపోయారు అనమాట లగేజ్ పట్టుకొని. నేను ఇప్పుడు వెళ్తున్నాను. ఇంట్లో ఎవరు లేనట్టున్నారు. అత్త అయితే మిషన్కి వెళ్ళింది, ఇంకా రాలేనట్టుంది. ఇంటికి వచ్చాక టెంపుల్కి వెళ్దాం అనుకున్నాము, శివరాత్రి కదా అని చెప్పి. కానీ నాకు హెడేక్ వస్తుంది, నేనైతే వెళ్ళలేను. అత్త కూడా ఇంటి దగ్గర లేదు కదా, టెంపుల్కి అయితే వెళ్ళము. ఇక్కడితో ఈ వ్లాగ్ని ఎండ్ చేస్తున్నాను. నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. See in the next vlog. Bye bye.